అటవీ ఉద్యోగులపై దాడి మరియు కిడ్నాప్ చేసిన తెలుగుదేశం పార్టీ శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి. వివరాల్లోకి వెళ్తే ఉమ్మడి కర్నూలు జిల్లా శ్రీశైలం మండలం ఫారెస్ట్ సెక్షన్ అధికారి ప్రెసిడెంట్ మరియు ఏపీ జేఎఫ్ఓ ఏపీ కరీముల్లా నేడు బుధవారం మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ శ్రీశైలం శాసనసభ్యుడు బుడ్డా రాజశేఖర్ రెడ్డి మరియు ఆయన అనుచరులు విధులు నిర్వహిస్తున్న అటవీశాఖ ఉద్యోగులను కిడ్నాప్ చేసి వాహనంలో బంధించి తీవ్రంగా భౌతిక దాడి చేశారు. ఈ ఘటన మంగళవారం రాత్రి శ్రీశైలం శిఖరం చెక్పోస్ట్ వద్ద విధులు నిర్వహిస్తున్న ఉప అటవీ క్షేత్రాధికారి D Ramana Naik, J Mohan Kumar, S Karimulla, ఇంకొక బీట్ అధికారులు మరియు ఇతర సిబ్బందిపై ఎమ్మెల్యే దౌర్జన్యానికి పాల్పడ్డారు. అసభ్య పదజాలం ఉపయోగిస్తూ వాకీటాకీలు, సెల్ ఫోన్లు, నగదు, ఇతర వస్తువులను దోచుకున్నారు. ప్రభుత్వ వాహనమైన అటవీ క్షేత్రాధికారి కారులోనే వారిని బంధించి శ్రీశైలం సున్నిపెంట రోడ్లన్నీ తిప్పుకుంటూ దాడి చేశారు. అనంతరం గెస్ట్ హౌస్లో బంధించి చిత్రహింసలకు గురిచేసి రాత్రి రెండు గంటలకు వదిలిపెట్టారు. దాడికి గురైన వారంతా ఎస్సీ, ఎస్టీ మరియు మైనారిటీ వర్గాలకు చెందిన వారే. ఇప్పటికే సిబ్బంది కొరతతో ఇబ్బందులు పడుతున్న అటవీ ఉద్యోగులు ఇలాంటి భౌతిక దాడుల మధ్య విధులు నిర్వర్తించడం సాధ్యం కాదని ఫారెస్ట్ అధికారులు ఆవేదన చెందారు. అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించి దాడి జరిగిన వారికి న్యాయం చేయాలి అని డిమాండ్ చేస్తామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బుడ్డా రాజశేఖర్ రెడ్డిని పార్టీ నుండి సస్పెండ్ చేయాలి అని కోరుకుంటున్నామని అన్నారు.
వెహికల్స్ పంపిస్తున్నారా?
మంగళవారం రాత్రి పది గంటల సమయంలో మా అటవీ శాఖ సిబ్బంది చిరుతపులి కేసు సంబంధించి శ్రీ డీడీ గారి ఉత్తర్వుల మేరకు పెట్రోలింగ్ చేయుచుండగా శ్రీశైలం ఎమ్మెల్యే గారు వారి అనుచరులు వచ్చి శిఖరం చెక్ పోస్ట్ వద్ద మా వారిని అడ్డగించి వాళ్ళని నానా దుర్భాషలాడి, మేము చెప్తున్నట్టు మీరు పని చేయడం లేదు, మా గవర్నమెంట్లో వస్తే కూడా మీరు మాకు సహకరించడం లేదు అని నా అది నానా దుర్భాషలాడి దొంగనాకొడుకుని లోపల ఎక్కించడని మా గవర్నమెంట్ వెహికల్ తీసుకొని ఎమ్మెల్యే గారు స్వయాన నడుపుకుంటూ శ్రీశైలం మొత్తం చుట్టూ తిప్పుతూ తెల్లవారుజాము రెండు గంటల వరకు కొట్టుకుంటూ వాళ్ళ అనుచరులతో దగ్గరుండి మరీ కొట్టించారు. మీరు సరిగ్గా కొట్టలేదు, నా ఎదురు కట్టండి అని చెప్పి కొట్టించారు. ఇది చాలా హేమమైన చర్య. అటవీ శాఖ సిబ్బందిని, విధుల్లో ఉన్న వారిని, అటవీ ఉద్యోగుల్ని విధుల నిర్వహణలో ఉండగా కొట్టడము ఏదో దుర్భార దుర్భషమైన చర్యగా భావిస్తూ మేము రాజశేఖర రెడ్డి గారిని ఆ పదవి నుంచి తొలగించి వాళ్ళని వెంటనే ఎస్సీ ఎస్టీకి అందరూ అందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వారు ఉన్నారు సభ్యులు నలుగురు కూడా, వారి వారిని వెంటనే అరెస్ట్ చేసి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని కోరడమైనది. దీనిలో ఏదన్నా చిన్న జరిగిన అయినచ్చో మేము తీవ్రంగా దీన్ని రాష్ట్ర స్థాయి లెవెల్లో మా అటవీ అధికారుల అసోసియేషన్ ప్రెసిడెంట్ ద్వారా మరి మా శ్రీ పవన్ కళ్యాణ్ గారు గారిని కలిసి విన్నపం ఇచ్చుకొని దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తామని విలేకరుల సమావేశం సమావేశంలో మీకు సముఖంగా తెలుపుకోవడం అనేది.